హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మెంతికూర టమాటో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కర్రీ కోసం మెంతికూర, టమాటో, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోండి. ఒక పాత్ర తీసుకొని three to four spoons oil వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అలాగే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ముక్కలు వేసి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మనకు తొందరగా మగ్గాలి అని అంటే మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసినట్లయితే ఉల్లిపాయలు చాలా తొందరగా మగ్గిపోతాయండి. నేను ఇక్కడే కర్రీకి సరిపోయేంత salt one and half spoon salt అయితే నేను వేశాను. మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే మీరు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నప్పుడే కొద్దిగా కరివేపాకు వేయండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి. అండ్ దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని చక్కగా కడిగి మనం పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఉల్లిపాయలు కంప్లీట్గా మగ్గిన తర్వాత మనం వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంప్లీట్గా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి కొద్దిగా ఫ్రై చేయండి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవుతేనే చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోని ఈ స్టేజ్లో వేయాలండి. టమాటో కంప్లీట్గా మగ్గి స్కిన్ మొత్తం కంప్లీట్గా సపరేట్ అయ్యేంత వరకు కంప్లీట్గా మీడియం టు సిమ్లోనే ఉడికించినట్లయితే ఈ చ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఈ స్టేజ్ నుంచి కంప్లీట్గా ఫ్లేమ్ మీడియం టు సిమ్లో మాత్రమే ఉండాలి. మనం మధ్య మధ్యలో మూత తీసి కొద్దిగా కలుపుతూ అడుగు అంటకుండా చూసుకోవాలండి. అడుగు అంటకుండా చూసుకోవాలి అండ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఈ కంప్లీట్గా మగ్గేంత వరకు మనం కారం వేయమండి. కంప్లీట్గా ఈ టమాటో అలాగే మెంతికూర చక్కగా ఉడికిపోయి ఉండాలి. ఉడికిన తర్వాత మాత్రమే, అంటే ten to fifteen minutes sim to మీడియంలో ఉడికిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే నేను వేస్తున్నానండి. మీ రుచికి సరిపడినంతగా మీరు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం వేసిన తర్వాత మరొక ten to fifteen minutes medium to sim ఫ్లేమ్లోనే ఉంచి ఈ మెంతికూరను చక్కగా ఉడికించండి. మనకు మెంతికూర కానీ టమాటో కానీ చక్కగా ఉడికిపోయి ఉండాలి. And ten to fifteen minutes తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చి కూర ఎంత చక్కగా ఉడికి ఉందో. ఈ విధంగా ఉడకాలి. మనం ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి. వాటర్ యాడ్ చేయకుండా ఆయిల్లో సిమ్లో కంప్లీట్గా సిమ్లో ఉంచి ఉడికిస్తేనే కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కంప్లీట్గా ఉడికిన తర్వాత మనం కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నట్లయితే వెరీ టేస్టీ అండ్ చాలా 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 టేస్టీగా ఉండే మెంతికూర టమాటో కర్రీ రెడీ అండి. అండ్ ఇది అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంతో చపాతీతో కూడా తినొచ్చు, కానీ అన్నంతో మాత్రమే చాలా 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 బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను అన్నంతో ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో అండ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anuragalu and keep watching and keep cooking. Thank you.